ప్రకాశం జిల్లా గిద్దలూరు రూరల్ ఎస్ఐ రామకోటయ్య నేతృత్వంలో శుక్రవారం ప్రత్యేకంగా ముట్టడి చారీ కార్యక్రమాన్ని నిర్వహించారు. నిబంధనలను ఉల్లంఘిస్తూ దీపావళి ముందస్తుగా సామూహిక విక్రయాలు చేసే కొమరోలు, రాచర్ల మండలాల్లో వ్యాపారులను collector, police, fire department, panchayat అధికారుల నుండి తాత్కాలిక అనుమతులు, లైసెన్సులు తీసుకుని పోలీసులు నిర్దేశించిన స్థలంలో మాత్రమే దీపావళి మందు సామాగ్రి విక్రయించాలని సూచించారు. అక్రమంగా నిల్వ ఉంచిన గృహాల మధ్య విక్రయించినా చట్టపరమైన కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
ప్రజలందరికీ విజ్ఞప్తి, రాబో దీపావళి పండగ సందర్భంగా మీ అందరికీ శుభ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. దీపావళికి సంబంధించి అందరూ రెండు మండలాల్లోని ఎవరైనా వ్యక్తులు పర్మిషన్ లేకుండా క్రాకర్స్ కానీ ఇల్లీగల్గా కలిగి ఉండటం, అమ్మటం ఇవన్నీ చట్టరీత్యా నేరం. కాబట్టి దయచేసి మీరు ఎవరైనా అమ్మకాలు చేయాలనుకుంటే గవర్నమెంట్ వారికి నిర్దేశిత రుసుమును చెల్లించి కలెక్టర్ గారి ద్వారా మీరు అనుమతి పొంది టెంపరీ లైసెన్స్ పొంది మీరు పోలీసు వారు నిర్దేశించిన ప్రదేశంలో మాత్రమే మీరు షాపును ఏర్పాటు చేసుకొని అమ్మకాలు చేయాలి. కాబట్టి ఇది కాకుండా ఎవరైనా దీన్ని అతిక్రమించి ఇల్లీగల్గా కొనుక్కొని ఏదైనా అమ్మకాలు జరిగితే మాత్రం వాటి మీద రైడ్ చేయడం జరిగింది. అవి సీజ్ చేసి వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు కట్టి కోర్టుకి అరెస్ట్ చేసి కోర్టుకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీ విజ్ఞప్తి ఏంటంటే ఖచ్చితంగా మీరు రుసుము చెల్లించి కలెక్టర్ గారి ద్వారా టెంపరీ లైసెన్స్ తీసుకోవాలి. తీసుకొని దీపావళి రోజు, దీపావళి ముందు రోజు, దీపావళి తర్వాత రోజు త్రీ డేస్కి పర్మిషన్ ఇస్తారు. ఆ పర్మిషన్ తీసుకొచ్చిన తర్వాత పోలీసు వారు మేము ఒక ప్రదేశం, బహిరంగ ప్రదేశంలో మీకు చూపిస్తాము. అక్కడ మీ షాపులు ఏర్పాటు చేసుకొని తగు జాగ్రత్తలు తీసుకొని షాప్ ఏర్పాటు చేసుకొని మీరు అమ్మకాలు కొనసాగించవచ్చు. అవి లేకుండా మీరు నివాస ప్రాంతాల్లో కానీ మీ షాపుల్లో కానీ ఇరుకైన ప్రదేశాల్లో మీరు ఏర్పాటు చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో మేము అనుమతించము. ఎందుకంటే రీసెంట్ ఏరియాలో నిన్న అనకాపల్లిలో కూడా ఒక ఫైర్ యాక్సిడెంట్ జరగడం జరిగింది, ఆరుగురు సజీవ దహనం చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు ఆరోగ్య దృష్ట్యా, భద్రతా దృష్ట్యా ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజా నివాస యోగ్యంలో మేము ఇవ్వము, ఓపెన్ ప్రదేశం ఇస్తాము. మీరు పర్మిషన్ తీసుకొని అమ్మకాలు కొనసాగించాలి. ఎటువంటి పర్మిషన్ లేకుండా మీరు తీసుకోవడం కానీ అమ్మకం కానీ చేస్తే వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇవన్నీ గమనించి పోలీసు వారికి సహకరించవలసింది కోరుతున్నాం.